పది కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల అరవై మూడు వేల నూట యాభై రెండు కోళ్ళు ఉన్నాయి మనకి రాష్ట్ర ప్రభుత్వం ఉన్న దగ్గర సమాచారం ప్రకారం. ఈ మధ్యకాలంలో ఏలూరు జిల్లా బాదంపూడిలో రెండు పాయింట్ రెండు లక్షల కోళ్ళు చనిపోయినట్టుగా మాకు సమాచారం వచ్చింది. అదేవిధంగా వెస్ట్ గోదావరి జిల్లా వేల్పూర్లో రెండు పాయింట్ ఐదు లక్షల కోళ్ళు చనిపోయినట్టుగా సమాచారం వచ్చింది. ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెంలో ఒక ఏడు వేలు కోళ్ళు చనిపోయినట్టుగా సమాచారం వచ్చింది. వెస్ట్ గోదావరి జిల్లా కానూరులో అరవై ఐదు వేలు కోళ్ళు చనిపోయినట్టుగా మాకు సమాచారం వచ్చింది. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం అలర్ట్ అయి అధికార యంత్రాంగానికి పంపించి అక్కడ ఏవైతే చనిపోయే బర్డ్స్ అన్నీ కూడా అత్యంత ఆధునికమైనటువంటి ల్యాబ్ భోపాల్లో ఉంటే అక్కడ పంపించాం. అసలు ఏ కారణంతో చనిపోతున్నాయి, ఏ వ్యాధితో చనిపోతున్నాయని పంపించిన తర్వాత నిన్న రిపోర్ట్ కూడా వచ్చింది. అవి బర్డ్ ఫ్లూతో కూడా చనిపోయాయని చెప్పి రిపోర్ట్ వచ్చింది. వెంటనే డిపార్ట్మెంట్కి అలర్ట్ చేసి మళ్ళీ ఈ పౌల్ట్రీల్లో ఇంకేమైనా మిగిలి ఉన్నాయా అని చెప్పి పంపిస్తే పద్నాలుగు వేలు కోళ్ళు ఇంక మిగిలుంటే ఒక మూడు వందల నలభై గుడ్లు ఈ నాలుగు పౌల్ట్రీస్లో ఉంటే అవన్నీ తీసి మనమే చంపి పూడ్చడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో పది కోట్ల చిల్లర కోళ్ళు ఉంటే దాదాపుగా ఐదు లక్షల నలభై రెండు వేల కోట్లకి ఈ ఫ్లూ వచ్చి చనిపోయినట్టుగా మనకి రిపోర్ట్ వచ్చింది. ఐదు లక్షల నలభై రెండు వేలు టోటల్గా ఉన్నవి పది కోట్ల డెబ్బై ఎనిమిది లక్షలు. సోషల్ మీడియాలో చాలా విపరీతమైన ప్రచారం వస్తుంది, మీడియాలో విపరీతమైన ప్రచారం వస్తుంది. నలభై లక్షలు చనిపోయాయని కూడా ఈరోజు ప్రచారం వచ్చాయి. ఎక్కడ దాపరికం ఉండదు. నలభై లక్షల కోళ్ళు చనిపోతే అవి పూడ్చాలంటే ఎంత పెద్ద గోతులు తవ్వాలి? ఎక్కడ దాపరికం ఉండదు కదా, ఫొటోస్ అయినా బయటకు వస్తాయి కదా. కానీ ప్రచారం జరుగుతుంది, దాన్ని నేను తప్పు పట్టడం లేదు. ఇదేంటంటే ఎప్పుడు కూడా తక్కువ టెంపరేచర్ ఉండేటప్పుడు ఇది వచ్చినటువంటి పరిస్థితులు ఎక్కడా ఉంటాయి. అయితే రాష్ట్ర ప్రభుత్వం ముందుగా మేల్కొని దీన్ని మనం ల్యాబ్కు పంపించాం. ఏవైతే ఈ పౌల్ట్రీస్లో వచ్చాయో ఆ పౌల్ట్రీస్ అన్నీ రెడ్ జోన్లోకి తీసుకొచ్చాం. ఆ పౌల్ట్రీస్కి దగ్గర ఉన్నటువంటి పది కిలోమీటర్లు షాపులన్నీ కూడా క్లోజ్ చేయించాం. మిగతా దగ్గర ఎక్కడ కూడా ఈరోజు కొన్ని దగ్గరలో అయితే ఇంకా ప్యానిక్ అయి పది పదిహేను రోజులు కోళ్ళు తినొద్దు, గుడ్లు తినొద్దని టామ్ టామ్లు వేయించేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున స్పష్టంగా హామీ ఇస్తున్నాం, దీని నుంచి ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఇది పూర్తిగా తగ్గుముఖం పట్టింది. దానికి కారణం ఏమిటంటే టెంపరేచర్ ఎంత ఎక్కువగా పెరిగితే అంత వేగంగా ఈ వ్యాధి తగ్గుముఖం పడుతుంది. ఈ మధ్యకాలంలో మీరు చూశారు, టెంపరేచర్ కూడా విపరీతంగా పెరిగింది. ఇదేదో డైరెక్ట్గా కోడి మాంసం తినరు, డైరెక్ట్గా గుడ్లు తినరు. ఇది ఒకవేళ ఎక్కడైనా చిన్న చిన్నది ఉంటే డెబ్బై డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు ఈ వ్యాధి బతుకుంటుంది. డెబ్బై డిగ్రీలు దాటిన తర్వాత ఇది ఆటోమేటిక్గా చనిపోతుంది. ఈవేళ కోడిగుడ్డు ఉడకబెట్టినా సరే డెబ్బై డిగ్రీల కంటే ఎక్కువ వేడి దగ్గరే ఉడుకుతుంది. ఈవేళ కోడి మాంసం ఉడికినా వంద డిగ్రీల కంటే ఎక్కువ ఉడుకుతుంది. ఎక్కడ కూడా ఎవరు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ప్రభుత్వం ఇప్పటికే అప్రమత్తమైంది. ఇది కూడా ఎందుకు వచ్చిందని చెప్పి మేము డీటెయిల్గా దీని మీద ఎంక్వైరీ చేస్తే ఈ పౌల్ట్రీ వాళ్ళు సరిగా శానిటేషన్ చేయకపోవడం వల్ల, సరైనటువంటి నియమ నిబంధనలు పాటించకపోవడం వల్ల ఈ నాలుగైదు ప్రాంతాల్లోనే వచ్చింది. ఇది బాగా తగ్గుముఖం పట్టింది. అయితే సోషల్ మీడియాలో విపరీతం రావడం వల్ల చాలామంది ఆందోళన చెందుతున్నారు. ఎవరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదు. దీనివల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదని చెప్పి నేను స్పష్టంగా తెలియజేస్తున్నాను.
అంటే ప్రజలకి ఏం చెప్తారు సార్? మొత్తం కోడి మాంసం తినకూడదని.
తినకూడదు అవసరం లేదు, తినొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఏదైతే ఈ నాలుగైదు పౌల్ట్రీలు వచ్చాయో ఈ పౌల్ట్రీల చుట్టూ రెడ్ జోన్ ఏర్పాటు చేశాం. ఈ పౌల్ట్రీ దగ్గరలో ఉన్నటువంటి పది కిలోమీటర్లో ఉన్నటువంటి షాపులన్నీ కూడా క్లోజ్ చేశాం. మిగతా ప్రాంతాల్లో ఎక్కడా లేదు. ఒకవేళ ఎక్కడా చిన్నది ఉన్నా సరే ఆ టెంపరేచర్లో ఆ డిసీజ్ ఉండదు. కాబట్టి దీని గురించి ఆందోళన చెందవలసిన అవసరం లేదు.
పొరుగు రాష్ట్రంలో కూడా బర్డ్ ఫ్లూ అన్న ఆందోళన ఉంది కదా, సో అక్కడ ఏమన్నా బ్యాన్ చేస్తున్నారా రాకపోకలు రవాణా?
ఇప్పుడే తెలిసింది ఇటు తెలంగాణకి రానివ్వకుండా చేస్తున్నారని, తెలంగాణ వాళ్ళు ఇటు రాకుండా చేస్తున్నారని. ఎక్కువగా మన గుడ్లన్నీ వెస్ట్ బెంగాల్ వెళ్తున్నాయి, వాళ్ళు కూడా ఆపారని ఇప్పుడే మాకు యూనియన్ ప్రెసిడెంట్ కూడా ఫోన్ చేశాడు. మా ఆఫీసులు కూడా వాళ్ళతో మాట్లాడుతున్నారు. తప్పనిసరిగా ఈ సమస్య కూడా పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తున్నాం.
అంటే వ్యాధి తగ్గే వరకు తినకుండా ఉండటం మంచిదని లేదా సార్? నాలుగైదు రోజులు.
సో వ్యాధి ఉంటే కదా నేను అనేది. ఇప్పుడు వ్యాధి ఉంటే ఎవరు సజెస్ట్ చేయరు కదా. వ్యాధి ఉంటే సజెస్ట్ చేయరు. ఇదేదో సోషల్ మీడియాలో వచ్చినట్టు నలభై లక్షలు బర్డ్స్ చనిపోతే ఎక్కడో పెట్టుకొని దాచుకోరు. నలభై లక్షలు పోడ్చాలంటే గొయ్యలు ఉండాలి. మీ కెమెరాకైనా మా కెమెరాకైనా ఎవరి కెమెరాకైనా కనిపిస్తుంది. ఇప్పుడు ఇది కూడా నాలుగు లక్షల ఐదు లక్షల నలభై రెండు వేలు చనిపోయినట్టు మా సమాచారం వచ్చింది.
అంటే ఇది అలార్మింగ్ స్టేజే కాదు కాదా సార్ ఇది? అంటే ప్రైమరీగా ఐదు లక్షల కోళ్ళు చనిపోయాయి మూడు నాలుగు జిల్లాల్లో.
ఇది జరిగి పది రోజులయ్యింది జరిగి పది రోజులయ్యింది. ఈ టెంపరేచర్ పెరగడం వల్ల ఆ డిసీజ్ కూడా తగ్గుముఖం పట్టింది. మళ్ళీ ఎందుకు ఆందోళన చెందిందంటే నిన్న రిపోర్ట్ రావడం వల్ల, ఆ రిపోర్ట్లో బర్డ్ ఫ్లూ వల్ల చనిపోవడం వల్ల మళ్ళీ ఒక్కసారి అందరూ ప్యానిక్ అయ్యారు తప్ప అంత సీరియస్నెస్ అయితే లేదు. మీకు కూడా ఎక్కడుంటే మాకు చెప్తే మేము అది కూడా పరిశీలన చేస్తాం.
అంటే ప్రజలందరూ ఆందోళన ఉన్నారు కాబట్టి ప్రభుత్వం తరఫున మీరు ఏమన్నా ప్రచారం చేస్తారా?
అంతే, ఆందోళన చెందవలసిన అవసరం లేదు. అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాం. ఎక్కడ ఒక బర్డ్కి ఇది వచ్చినా సరే ఇమీడియట్గా మేము వెళ్ళి అది తీసి పక్కన పెడుతున్నాం. ఏవైతే ఈ నాలుగైదు రోజుల నుంచి పూర్తిగా చనిపోయినటువంటి రిపోర్ట్స్ కూడా మా దగ్గరికి రావటం లేదు. మొత్తం ఎంటైర్ యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ అంతా అన్ని పౌల్ట్రీల దగ్గరికి వెళ్ళారు. ప్రతి పౌల్ట్రీని వెరిఫై చేశారు. నిన్న ఈవేళ ఎక్కడ రిపోర్ట్